మరొకసారి తెలంగాణ మొత్తం మారుమోగాలి. కోదాడ చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోవాలి. ఈరోజు ఇక్కడ ఈ ఎన్నికల సభ నాకు ఏమాత్రం అనుమానం లేదు. జాగ్రత్తగా మీరు పనిచేస్తే బ్రహ్మాండమైన మెజార్టీతో మనం గెలుస్తున్నాం. ఇక్కడ టిఆర్ఎస్ అభ్యర్థికి డిపాజిట్ కూడా రావని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒకసారి చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసాం, దేశంలో రాష్ట్రంలో కలిసామంటే ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. అందుకే ఈరోజు రెండు పార్టీలు కలిసి ప్రజాకూటమిని సమర్థించే పరిస్థితికి వచ్చాం. Rahul Gandhi గారు ఫస్ట్ మీటింగ్ వచ్చారు, ఇద్దరం కలిసి ఖమ్మంలో మీటింగ్ పెట్టాం. ఆ రోజు మీటింగ్ చూసాం, ఈ రోజు మీటింగ్ చూస్తున్నా. ఎక్కడ చూసినా జనాలు ఒక సముద్రం మాదిరిగా కనపడుస్తున్నారు, నిండు సముద్రంగా ఉన్నారు. మొన్నటి వరకు మీరు చూస్తే రాష్ట్రంలో కేసీఆర్, దేశంలో నరేంద్ర మోడీ ఒక నియంతలుగా తయారయ్యారు. దేశాన్ని భ్రష్టు పట్టించారు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఈ రెండు ప్రభుత్వాలు ఇంటికి పోవలసిన అవసరం ఉంది. దానికి తెలంగాణ తీర్పు ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నిన్న రాత్రి చూశారా తమ్ముళ్ళు, రేవంత్ రెడ్డి గారిని అర్ధరాత్రి హై డ్రామా 3 గంటలకు నేరుగా ఇంటికెళ్ళి అరెస్ట్ చేయడానికి బెడ్రూమ్లో ఉంటే నిద్రపోతా ఉంటే తలుపులు పగలగొట్టారంటే ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని అడుగుతున్నా. అందరినీ బెదిరించారు, ప్రజల్ని బెదిరించారు. ఇప్పుడు ప్రజలు తిరుగుబాటుకు వచ్చారు. అది చాలా సంతోషం. నేను అడుగుతున్నాను, కోర్టు కూడా తప్పు పట్టింది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఇంత దారుణం ఏంటి? మీరు ఆ మాత్రం కంట్రోల్ చేయలేరా అని చీబాట్లు పెట్టే పరిస్థితి వచ్చిందంటే కేసీఆర్ ఏ విధంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగిస్తున్నారో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి. పిచ్చి పిచ్చిగా ఆటలాడితే వదిలిపెట్టమని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయాలి.
భయపడతారా మీరు? భయపడతామా మనం? మేము అండగా ఉన్నాం. Rahul Gandhi గారు అండగా ఉంటారు. మీరు ధైర్యంగా ముందుకు పోండి. ప్రతి ఒక్కరూ ఒక పులిలా గర్జించాలి తప్ప వెనక్కి పోవడానికి వీలు లేదని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ప్రజాకూటమి గవర్నమెంట్ ఫారం చేస్తున్నావా లేదా? ఫామ్ చేస్తున్నారు, చేతులు పైకెత్తండి. గెలిసే పార్టీకి ఓటేస్తారా? ఓడిపోయే పార్టీకి ఓటేస్తారా? ఓడిపోయే పార్టీకి ఓటేస్తే మురిగిపోతుంది. ఎవ్వరూ వేయమని అందరికీ చెప్తామని, ప్రజాకూటమిని గెలిపిస్తామని గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. మన కేసీఆర్ను చూశారు, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం. నన్ను అడిగాడు, మీరెందుకు వచ్చారు ఇక్కడని. నేను అడుగుతున్నా, ఈ ప్రజల కోసం వచ్చాను, మీకోసం నేను రాలేదు. ఇంకొక పక్కన తెలుగుదేశం పార్టీ అవసరం ఏంటిదని మాట్లాడాడు. నేను అడుగుతున్నా, తెలుగుదేశం లేకపోతే మీరెక్కడున్నారు? మీ రాజకీయ భవిష్యత్తు ఎక్కడుంది చెప్పమని. ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు కాబట్టి కేసీఆర్ ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడయ్యారు. అందుకనే మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అహంభావంతో మాట్లాడే వ్యక్తులకి మనమందరం కూడా ఇంటికి పంపించాలి. ఇంకో మాట అడిగాడు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని తిట్లు తిట్టాలనో అన్ని తిట్లు తిడుతున్నాడు. ఎందుకు తిడుతున్నాడో నాకైతే అర్థం కాలేదు తమ్ముళ్ళు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నన్నే కాదు, సోనియా గాంధీ గారు, Rahul Gandhi గారు తెలంగాణ ఇస్తే వాళ్ళు తిట్టాడు. ఇంకో పక్క అందరి నాయకులు తిట్టేదని మొదలుపెట్టారు. ప్రజల పైన కోపపడుతున్నాడు, అసహనం పెరిగింది, ఓడిపోతామని భయపడ్డారు. మీరు చూస్తే ఆయన మీటింగ్ పెడితే ఎవరూ ప్రజలు రాలేదు. మనం మీటింగ్ పెడితే స్వచ్ఛందంగా ప్రజానీకం ఒక సముద్ర మారిగా వస్తున్నారు. దీనికి కారణం ప్రజల్లో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరి ఇక్కడ ఉంటే నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన ఒక పెద్ద నియంత, సీనియర్ మోడీ, ఇక్కడ జూనియర్ మోడీ కేసీఆర్, ఇద్దరు నియంతలు.